దయచేసి సివిలియన్స్ ఎవరు లోపలికి రాకండి, అందరు బయటకు వెళ్ళిపోండి. అమ్మ జయ పట్టుకోండి. అన్న కిందకి దిగండి. అన్న కాషన్ చెప్తాను, మీకు వచ్చేసి నువ్వేం చెప్తావన్నా? పరేడ్ సావధాన్, वंदे मातरम शुरू करेंगे।
वंदे मातरम, वंदे मातरम, सुजलां सुफलां मलयज शीतलां, सस्यश्यामलां मातरं, वंदे मातरम। शुभ्रज्योत्स्ना पुलकितयामिनीं पुल्लकुसुमित द्रुमदलशोभिनीं सुहासिनीं सुमधुरभाषिणीं सुखदां वरदां मातरं, वंदे मातरम, वंदे मातरम।
सलाम यादव जैसे थे ध्वजगीत शुरू करेंगे।
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। शान न इसकी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व शांति करके दिखलाए, कब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
ईश्रम।
అందరికీ నమస్కారాలు. పెద్దలు, గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ battivikramarka గారు, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు వి హనుమంతరావు గారు, పెద్దలు షబీర్ అలీ గారు, పెద్దలు అంజన్ కుమార్ యాదవ్ గారు, మల్లు రవి గారు, మిగతా పెద్దలందరికీ, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, congress కమిటీ పెద్ద నాయకులందరికీ కూడా నమస్కారాలు, అభినందనలు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడుస్తూ ఉంది. మనం 1947లో స్వాతంత్రం వస్తే 50లో గణతంత్రోత్సవం జరుపుకున్నాం. అంబేద్కర్ నేతృత్వంలో రాజ్యాంగాన్ని రచించుకొని ఇన్నేళ్లుగా క్రమం తప్పకుండా రాజ్యాంగ విలువల్ని కాపాడుతూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఆనాడు స్వాతంత్రం కోసం ప్రతి congress కార్యకర్త ప్రాణత్యాగాలు చేసి, ఆస్తుల త్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చినారు. ఆ స్వాతంత్ర ఫలాలు ఇవాళ మనం అనుభవిస్తూ ఉన్నాం. గుండు సూది కూడా తయారు కాలేనటువంటి భారతదేశంలో ఇవాళ మోడీ గారి ఫోటోలు పోజులు ఇస్తున్నటువంటి రాకెట్లు ప్రయోగించేటటువంటి అవసరం, అవకాశం congress పార్టీ వల్ల వచ్చింది. ఆనాడు దూరదృష్టితో ఒక విజన్ ఉన్నటువంటి నెహ్రూ గారు, ఆ తర్వాత పటిమ కలిగినటువంటి ఇందిరాగాంధీ వల్ల ఇవాళ ఇన్ని సాధించగలిగినాం. ఆధునాతనంగా రాజీవ్ గాంధీ ఇచ్చినటువంటి ఫలాలు ఇవాళ మన సెల్ ఫోన్ల రూపంలో వాడుతూ ఉన్నాం. ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో ఏ పాత్ర లేనటువంటి బీజేపీ పార్టీ ఇవాళ రాజ్యాంగ విలువల్ని కదం తొక్కుతూ, ప్రజాస్వామ్యాన్ని మంటగలుపుతూ, కాషాయాన్ని ఎవరు అనుసరించకున్నా వారి దేశ ద్రోహులుగా ముద్ర వేస్తూ నానా ఇబ్బంది పెడుతున్న తరుణంలో ఈ దేశ యువతరం ఈ పరిస్థితిని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 75 ఏళ్ల తర్వాత స్వాతంత్రం తీసుకొచ్చినట్టు congress పార్టీ నాయకుల మీదే కేసులు పెడుతూ విచ్చల విడిగా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్న ఈ ధర్మిల యువతరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరిట దేశాన్ని ఒకటిగా ఉంచాలని, అఖండంగా ఉంచాలని యాత్రలు చేస్తూ ఉంటే, మరోవైపు మోడీ గారు ప్రధానమంత్రిగా ఇవాళ మతాల పేరిట, ప్రాంతాల పేరిట చిచ్చు పెడుతూ దేశాన్ని నానా ఇబ్బందులు పెడుతున్నట్టు తరుణంలో ఈ దేశ యువతరం దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా పార్లమెంట్కి ఎన్నికలకు ముందు మనం 26 జనవరి జరుపుకుంటా ఉన్నాం. దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ విలువల్ని పరిపూర్ణంగా congress కాపాడినటువంటి congress పార్టీ ఒకవైపు, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి మత పత్త పార్టీ మరొక వైపు ఎంచుకోవాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా congress పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలకి అందరికీ కూడా congress పార్టీ తరఫున తెలియజేస్తూ, ఈ ఫలాల్ని, congress పార్టీ ఇచ్చినటువంటి ఫలాల్ని మనమందరం కూడా సమిష్టిగా కాపాడుకుంటూ ముందుకు పోవాల్సిన తరుణంలో మీ అందరూ కూడా, ముఖ్యంగా యువతరం అంతా కూడా ఈనాడు ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకొని ముందుకు పోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై congress.
परेड सावधान, राष्ट्रगान शुरू करेंगे।
जनगण मनाधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जाहे, तव शुभ आशीष माहे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
आजाद हिंद, कौमी नारा, ईशम।
జై హింద్ అనేవాళ్ళ జనగణ కాగానే.